బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మోదీ గారు టూ పాయింట్ జీరో ఏదో కార్యక్రమం తీసుకురో, ఈ టూ పాయింట్ జీరో కార్యక్రమంలో జిఎస్టి తగ్గుదల ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ రెండే దేశం మొత్తం మీద ఉండే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా చాలా పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకున్నది ఏంటంటే, గతంలో మీరు చూశారు ఇన్కమ్ ట్యాక్స్ పన్నెండు లక్షలు వేవ్ చేయొచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఈ క్యాన్సర్ మందులైనా, ఈ పాల ఉత్పత్తులైనా దాని మీద ఇంకా మిగతా ఇతర ఇతర వస్తువుల మీద జీరో పర్సెంట్ చేయడం జరిగింది. ఈ ఎయిటీన్ పర్సెంట్ నుండి ఏదైతే ఎయిటీన్ పర్సెంట్ నుండి నిత్యావసర సరుకులు ఉన్నాయో అన్ని సరుకుల మీద ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా సిమెంటు ఇల్లు కట్టుకోవాలంటే సిమెంట్ ఏదైతే ఉందో ఈ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుండి ఎయిటీన్ పర్సెంట్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే తను ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కల నెరవేరాలంటే సిమెంట్ ధర తక్కువ ఉంటే ఆటోమేటిక్ వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఆస్కారం అవుతుంది. దానికి అక్కడ కూడా ట్వంటీ ఎయిట్ నుండి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించారు. చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఒక ఆటో, ఒక mini truck, medium D C M vehicle, అదేవిధంగా లారీ, అన్ని వెహికల్ల మీద అన్ని వెహికల్ల మీద సుమారు లారీల విషయంలో తీసుకుంటే ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు తగ్గినాయి. డీసీఎంలో తీసుకుంటే ఒక మూడు లక్షల వరకు తగ్గినాయి. ఈ చిన్న చిన్న ఆటోల మీద కొన్ని వేల రూపాయలు తగ్గడం జరిగింది. వ్యవసాయదారులకు ఏం చేశారంటే, వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో ట్రాక్టర్ మీద ఆధారపడి ఉన్నారు. ఈ ట్రాక్టర్ మీద ఆధారపడి వారి పనిముట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి మీద కూడా తగ్గించి సుమారు ఒక లక్ష, లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష యాభై వేల రూపాయలు ట్రాక్టర్ మీద తగ్గడం జరిగింది. అదేవిధంగా పండుగ వాతావరణం ఏదైతే నవరాత్రుల్లో ఏదైతే ఉందో నవరాత్రుల పండుగ వాతావరణం తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి భారతదేశంలో ఏ వస్తువు కొన్నా ఈ జీరో ట్యాక్స్ ఏదైతే ఉందో, జీరో ట్యాక్స్ అన్నా ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అన్నా ప్రతి ఒక్కరూ విత్ బిల్ తీసుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అంటే చాలా మంది పేరున్న కంపెనీలు ఏం చేస్తున్నారంటే డూప్లికేషన్ ఎక్కువైపోయింది, జీరో మాల్ ఎక్కువైపోయింది. దీనికి గ్యారంటీ కావాలంటే కంపల్సరీ బిల్ తీసుకున్నారనుకో, మీరు ఎక్కడ భారతదేశంలో ఎక్కడ ఏ మూల పోయినా ఓ మంచి కంపెనీ ఉందనుకో, ఆ కంపెనీ ఆ వస్తువు అక్కడ ఇచ్చేసి తీసుకోవడానికి గ్యారంటీలో తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అన్ని తగ్గియడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య తరగతులకు, పేదవాళ్లకు నిత్యావసర సరుకులైనా, ఉన్న వాళ్ళకు నిత్యావసర సరుకులైనా ప్రతి ఒక్కటి తగ్గింది. సుమారు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక హోటల్ రూమ్ ఏదైతే ఏడు వేల ఐదు వందలు ఉందో దాన్ని కూడా తగ్గించేసి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తీసుకురావడం జరిగింది. ఎయిటీన్ పర్సెంట్ అనేది ఫైవ్ పర్సెంట్ తీసుకున్నారు. ఒక రూమ్ తీసుకోవాలంటే సుమారు ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు వాళ్ళకి తగ్గుతుంది. థర్టీన్ పర్సెంట్ అంటే మీరు చూసుకోండి, ఒక వస్తువు మీద సుమారు వంద రూపాయల వస్తువు ఉందనుకో, ఎయిటీన్ పర్సెంట్ ఉంటే నూట ఎనభై రూపాయలు. ఇప్పుడు అదే ఫైవ్ పర్సెంట్ అయిందనుకో నూట ముప్పై రూపాయలు మీకు తగ్గినట్టే. ఒక వెయ్యి రూపాయల వస్తువు తీసుకుంటే నూట ముప్పై రూపాయలు తగ్గినట్టే. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కరు. ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైతుందంటే మాకు సుమారు ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్లు తగ్గిందని. ఏడు వేల కోట్లు కాదు, గతంలో మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా సేల్ ట్యాక్స్ అని ఒకటి ఉంటుంది, సెస్ అని ఒకటి ఉంటుండే. తర్వాత ఒక్క స్టేట్ నుండి ఇంకో స్టేట్ పోవాలంటే మళ్ళా వేబిల్ తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఏంటంటే మొన్నటికి మొన్న మీరు చూసారు, గత ప్రభుత్వంలో రెండు వందల యాభై సేల్ ట్యాక్స్ లో రెండు వందల యాభై కోట్లు డూప్లికేట్ చాలని తీసుకొని వచ్చి ఆల్రెడీ కేసు కూడా కావడం జరిగింది. మరి టూ థౌజండ్ సెవెంటీన్లో ప్రవేశపెట్టిన జిఎస్టీని ఇంతవరకు ఎక్కడన్నా అవినీతి జరిగిందా? మరి అవినీతి జరగకుండా ఒక పగడ్బందీతోని ఈ కార్యక్రమం సేవ చేపడతా ఉన్నారు నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకొని. ఎందుకంటే పద్దెనిమిది గంటలు పనిచేసుకుంటా ఎవరు తినకుండా ఒక భారతదేశాన్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టాలని మీరు చూశారు. గతంలో మా భారతదేశంలో ఎన్నో ర్యాంక్ ఉంటాయి, పదకొండో ర్యాంకు నుండి నాలుగో ర్యాంక్ తీసుకొచ్చిన ఘనత మోదీ గారి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఏ విధంగా ముందుకు పోవాలి, ఎట్లా ముందుకు పోవాలి, ఈ అంత్యోదయ ఏదైతే ఉందో బీద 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 ప్రజలు ఎవరైతే ఉన్నారో బీద ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలని దీనదయాల్ గారు అప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, గత పదకొండు సంవత్సరాల నుండి అంత్యోదయ స్కీమ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో నెరవేర్చిన తర్వాత ఐదు కిలోల బియ్యం ఐదు కిలోల బియ్యం ఒక్కొక్కరికి ఇస్తా ఉంటే అంత్యోదయలో మీరు ఇంతవరకు ఎక్కడ ఏ రోజు కూడా మాకు రాలేదనే కార్యక్రమంలో ప్రతి ఇంటికి అందిన ఘనత మోదీ గారు పంపించింది. ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పెట్రోల్ డీజిల్ పెట్రోల్ డీజిల్ మీద ప్రతి ఒక్కరు ఏంటంటే ప్రతి ఒక్కరూ జీఎస్టీలో తీసుకొస్తే బాగుంటది. ఇక్కడున్న గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో దీన్ని జీఎస్టీలో అప్లై చేస్తే ఆటోమేటిక్ భారతదేశం మొత్తం మీద ఒకటే రేటు ఉంటుంది. దీనికి అక్కడ ఒక రేటు ఇక్కడ ఒక రేటు అనేది రకంగా ఉండదు. నేను ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఒకటే చెప్తా ఉన్నా, గతంలో పద్దెనిమిది పర్సెంట్ ఏదైతే ఉందో ఈ పద్దెనిమిది పర్సెంట్ లో తొమ్మిది పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ వస్తుండే, తొమ్మిది పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వస్తుండే. ఇప్పుడు ఐదు ఫైవ్ పర్సెంట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు bill number of times number of times billing అవుతుంది. సుమారు నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను, ఈ వస్తువు నాలుగు సార్లు బిల్లింగ్ అయిందనుకో ట్వంటీ పర్సెంట్ మీకు రావడం జరుగుతుంది. గతంలో ఏముండే అంటే ఎయిటీన్ పర్సెంట్ ఒకటేసారి అయిన తర్వాత ప్రతి ఒక్కరు ఈ పర్చేజర్ ఎవరైతే ఉన్నారో కొనుగోలుదారు, సార్ మాకు వితౌట్ బిల్ కావాలనే అక్కడనే అయిపోతుండే, డూప్లికేట్ బాగా వస్తుండే. అందుకోసానికే స్వదేశీ వస్తువులు మనకు మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుని ఇక్కడనే చేసుకుందాం, మన దేశాన్ని ఉన్నత స్థాయిలో ఉంచుదాం, మన దేశాన్ని అవినీతి లేకుండా ముందు తీసుకుపోదామన్న కంకణం కట్టుకుని ఉన్న మోదీ గారికి, అదేవిధంగా ఈరోజు దీన్ దయాల్ ఉపాధ్యాయ జన్మదిన సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా తనది ఒకటే ఉద్దేశం ఏంటంటే కుటుంబ పార్టీలు వద్దు, అవినీతి లేకుండా ఉండాలి, భారతదేశాన్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టాలి. ఏ వ్యక్తి అయినా పార్టీకి అనుగుణంగా పార్టీ ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే రకంగా పోతా ఉన్నది. నిన్న క్యాబినెట్ మీటింగ్ అయ్యి మన భారతదేశంలో వైద్యులు చాలా తక్కువ ఉన్నారు, ఏ విధంగా పోవాలనే ఉద్దేశంతోనే పదివేల మంది ప్రతి సంవత్సరం పదివేల మంది డాక్టర్స్ చేయాలనే ఉద్దేశంతోనే నిన్ననే క్యాబినెట్ లో పాస్ అయ్యే దానికి దీనికి పదిహేను వేల కోట్లు కేటాయించి ఒక్కో డాక్టరు కావాలంటే కోటి యాభై లక్షల రూపాయలు ఎక్స్పెండిచర్ అవుతా ఉన్నారు. భారతదేశం మొత్తం మీద ఎక్కడెక్కడ అవసరం ఉన్న వైద్య కళాశాలలు పెట్టి భారతదేశం మొత్తం కొన్ని వేల మందికి ఒక కొన్ని వేల మందికి ఒక లెక్క ఉన్నది. ఇంతమందికి ఇంత డాక్టర్లు ఉంటేనే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతోనే పెద్ద కార్యక్రమం తీసుకుంది. అదేవిధంగా నౌకాయానం తీసుకుంటే నౌకాయానంలో మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం తీసుకొని దానికి అరవై ఐదు వేల కోట్లు కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా డిఫెన్స్ తీసుకోండి, మిగతా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఏది రైల్వే తీసుకోండి, రైల్వే వందే భారత్లు కూడా చాలా కొత్త ఈ ప్రవేశపెడతా ఉన్నారు. అందులో భాగంగా తెలంగాణకు రెండు వందే భారత్లు ఇవ్వడం జరిగింది. దీనికి కే ముప్పై మూడు వేల కోట్లు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా బుల్లెట్ ట్రైన్ ఏదైతే ఉందో బాంబే నుంచి అహ్మదాబాద్ వరకు ట్వంటీ ట్వంటీ సెవెన్లో లక్ష కోట్లతో ఆల్రెడీ కార్యక్రమం నడుస్తుంది. ట్వంటీ ట్వంటీ సెవెన్లో బుల్లెట్ ట్రైన్, ఎందుకంటే మన చైనాకు ధీటుగా మన బుల్లెట్ ట్రైన్ పోయినా అనుకో ఆటోమేటిక్ ఏంటంటే ఎయిర్పోర్ట్ లో రష్ తగ్గియాలన్న ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టింది. టూ థౌజండ్ ఫోర్టీన్ కన్నా ముందు డెబ్బై ఐదు ఎయిర్పోర్ట్లు ఉంటే ఈ రోజు నూట అరవై రెండు ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేయడం జరిగింది. నేషనల్ హైవే విషయంలో తీసుకుంటే రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ఏదైతే ఉందో గతంలో ఈ పదకొండు సంవత్సరాల్లో పన్నెండు లక్షల కోట్లు తెలంగాణకు పెట్టి నేషనల్ హైవే ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు ఇప్పటి వరకు అయింది. ఇంకా కొన్ని కొత్త రోడ్స్ కూడా రాబోతా ఉన్నాయి. అక్కడి నుంచి విజయవాడ ఏదైతే ఉందో అది పోతా ఉన్నది. తర్వాత ఇక్కడ నుంచి ఎల్కతుర్తి అవి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. దాంట్లో భాగంగా దయచేసి ఎవరైతే వెహికల్స్ ఉన్నోళ్ళు మీరు కేవలం మూడు వేల రూపాయలు దాన్ని అప్లోడ్ చేసుకుంటే, యాప్లు అప్లోడ్ చేసుకుంటే పదిహేను రూపాయలు టోల్ గేట్ పడుతుంది. రెండు వందల ట్రిప్పులు రెండు వందల ట్రిప్పులు నేషనల్ హైవేలు ఎక్కడ పోయినా కానీ మీరు చూసుకోండి, రెండు వందల ట్రిప్పులు ఇంటూ మీరు పదిహేను రూపాయలు పెట్టుకోండి, మూడు వేల రూపాయలు అవుతుంది. అదే మీరు సింగిల్గా పోతే నూట యాభై రూపాయలు అవుతుంది. దీన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని తెలియజేస్తా ఉన్నాను.
ఏమేమి sir?
Fast tag nation one year కోసం.
One year package.
అదేవిధంగా ఎలక్షన్ విషయం తీసుకుంటే, ఎలక్షన్ లోకల్ బాడీ ఎలక్షన్లు తీసుకుంటే మీరు చూస్తూ ఉన్నారు. లోకల్ బాడీ ఎలక్షన్లు ఈ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు అయింది, దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉంది. వాళ్ళు గెలిచారు, ఇంతవరకు లోకల్ బాడీ ఎలక్షన్లు ఇంతవరకు చేయలేదు. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు ఎప్పుడైతే చేస్తారో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అమౌంట్ వచ్చి ఎల్ఈడి లైట్లకు అడిగేని బిల్డింగ్ దాకా ప్రతి గ్రామ పంచాయతీకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తూ ఉన్నాయి. ఇంతవరకు అది నిధులు రాకుండా ఎలక్షన్ పెట్టకుండా వాళ్ళు ఎవరికి వారే ఏమన్నా తీరే అన్న రకంగా ఉన్నారు. ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏదైతే ఉన్నదో పబ్లిక్లో ఏ ముఖం పెట్టుకుని పోవాలి. ఒక్క గ్యారంటీ కూడా ఏంటంటే ఒక్క గ్యారంటీ ఒక ఫ్రీ బస్ ఇచ్చేసి చేతులు దులుపుకునే రకాలు ఉన్నాయి. ఎక్కడ రోడ్లు తీసుకున్నా ఆ రోడ్లు కూడా ఇంతవరకు ఎక్కడ రోడ్లు గుంతలు పడ్డా ఆ రోడ్లు ఇంతవరకు అట్లనే ఉన్నాయి, దాన్ని పూడిస్తలేరు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చూడండి, ఏదైతే మేము మేమైతే ప్రవేశపెట్టారో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం, కంటిన్యూ వస్తా ఉన్నారు. వీళ్ళు రైతులను మోసం చేశారు, ఆడపడుచులను మోసం చేశారు, వృద్ధులను మోసం చేశారు, యువకులను మోసం చేశారు, అదేవిధంగా విద్యార్థులను మోసం చేశారు.
వాళ్ళు ఇచ్చిన మాట మహాలక్ష్మి ఏమైతే రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఏదన్నా ఒక ఆడపడుచు దగ్గర పోయి ఓటు అడగాలంటే ఇంచుమించుగా యాభై ఐదు వేల రూపాయలు మీరు ఇవ్వాలి, వాళ్ళ బాకీ ఉన్నారు, ఇచ్చినాకనే ఓటు అడగాలి. యువత విషయంలో నాలుగు వేలు ఇస్తున్నారు, యూత్ డిక్లరేషన్ పెట్టి వాళ్ళకి ఎనభై ఎనిమిది వేలు ఇచ్చిన దాకా ఓటు అడగాలి. వృద్ధుల విషయంలో తీసుకుంటే ఇరవై రెండు నెలలు అయింది, నలభై నాలుగు వేలు ఇచ్చిన దాకా ఓటు అడగాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా స్కూటీ ఇస్తానని చెప్తాం, ఐదు లక్షల కార్డు ఇస్తానని చెప్తాం విద్యార్థులకు. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో తీసుకుంటే పది లక్షల మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు ప్రైవేట్ కాలేజీలో, అక్కడ ఇక్కడ కాలేజీలో. మొన్నటి మొన్న ధర్నా చేయడం జరిగింది. అరే గతంలో ఎప్పుడైనా సరే ఒక టోకెన్ ఇస్తే ఈ పన్నెండు వందల కోట్లు వాళ్ళ అకౌంట్ వస్తాయని అనుకున్నారు. ఆ పన్నెండు వందల కోట్లు టోకెన్ ఇచ్చిన తర్వాత కూడా కేవలం ఇంతవరకు ఇవ్వకపోతే మొన్న స్ట్రైక్ చేస్తే దానికి భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపితే ఆరు వందల కోట్లు ఇస్తాను. ఇచ్చిన మాట ఆరు వందల కోట్లు అయిన తర్వాత ఇన్ని రోజులైనా ఇంతవరకు అకౌంట్ లేకపోవడం, దాంతో ఏమైతుందంటే ప్రతి విద్యార్థి గ్రాడ్యుయేషన్ పూర్తి అయిన తర్వాత ఆ సర్టిఫికేట్ తీసుకొని ఏదైనా ఉద్యోగం పోవాలి. ఉద్యోగం పోకపోతే వాళ్ళకు ఉద్యోగం దొరకదు, ఆ లావరిష్గా తిరుగుతూ ఉంటారు. వేరే రకంగా అన్ని చెడు చెడుదారులు ఎంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నేను భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నా కాంగ్రెస్ కు, ముఖ్యమంత్రి గారికి, మీరు విద్యార్థుల పట్ల ఏదైనా శ్రద్ధ ఉంటే ఇమ్మీడియట్లీ వాళ్ళకు అమౌంట్ ఇవ్వండి. కాలేజీ యజమాన్యం కూడా టీచింగ్ నాన్ టీచింగ్ అమౌంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళకి అమౌంట్ ఇవ్వకపోతే విద్యార్థులు రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. మీరు బేషరతుగా వాళ్ళకు అమౌంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే అవినీతి జరుగుతూ ఉందో ఈ అవినీతిని అరికట్టి ముందు తీసుకోపోవాలి. అదేవిధంగా సర్వశిక్ష అభిమాన్ తీసుకుంటే సర్వశిక్ష అభిమాన్ పక్క రాష్ట్రాల్లో ఏ రాష్ట్రమైనా వాళ్ళు ఇరవై సంవత్సరాల నుండి విద్యార్థులకు శిక్షణ ఇచ్చినప్పుడు కేవలం సిక్స్టీ పర్సెంట్ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం వస్తే వాళ్ళకు చాలీ చాలని జీతాలు ఇస్తా ఉన్నారు. వాళ్ళు ఏం అడుగుతా ఉన్నారు? బేసిక్ పే అన్నా మాకు ఇవ్వాలని అడుగుతా ఉన్నారు. వాళ్ళకి బేసిక్ పే కూడా ఇస్తలేరు మీరు. ఏ మన పక్క రాష్ట్రం ఏదైతే ఆంధ్ర ఉందో వాళ్ళు ఆరు వేల రూపాయలు ఎక్స్ట్రా వస్తే ఉన్నారు. బీజేపీ ప్రాంతాల్లో ఏదైతే గవర్నమెంట్ ఉందో అక్కడ పర్మిట్ కూడా చేయడం జరిగింది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో టోటల్ క్యాప్చర్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది కేంద్ర ప్రభుత్వం. మీరు విద్య మీద శ్రద్ధ, విద్య వైద్యం మీద కూడా అశ్రద్ధ చూపిస్తే ఇదే రాబోయే రోజుల్లో జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై. వంద రూపాయలు ఆడికి పంపిస్తే, వంద రూపాయలు అక్కడి నుంచి పంపిస్తే ఇక్కడ ఇరవై ఐదు రూపాయలు పద్నాలుగు రూపాయలు వస్తా ఉన్నాయి.
ఇప్పుడు డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీరు కిసాన్ ఎవరైతే రైతులను అడగండి, ఆరు వేల రూపాయలు వస్తున్నాయా, వేరే విధంగా ఏ స్కీమ్లైనా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో డైరెక్ట్ వస్తుందా లేదా, దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ప్రధానమంత్రి గారు ఒకటే పెట్టుకున్నారు, మనం ఇచ్చే అమౌంట్ ఎవరైతే అర్హులైన క్యాండిడేట్ ఉండో వాళ్ళకు డైరెక్ట్ అమౌంట్ పొందినప్పుడే వాళ్ళ జన్మధన్య అవుతాని కార్యక్రమంలో ఈ కార్యక్రమం ముందుకు పోతా ఉన్నది. అదేవిధంగా ఈ రోజు దీన్ దయాళ్ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు అమ్మ పేరు చెప్పి ఒక మొక్క నాటే కార్యక్రమం, ఈ నాటే కార్యక్రమం కూడా ఇప్పుడు మేము అటు పోతా ఉన్నాం. కుల వృత్తి వాళ్ళకు కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం ఉంది. ఆ సన్మాన కార్యక్రమం కూడా ముందు పోతా ఉన్నాం. ఈ కార్యక్రమం ముందు పోతున్నాం. భారత్ మాతాకి జై. ఆరోగ్యశ్రీ విషయంలో తీసుకుంటే ఆరోగ్యశ్రీ పన్నెండు వందల కోట్లు ఇవ్వాలి. వైద్యులు కూడా ఏదైతే అల్టిమేటం ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే వైద్యం అయిపోయిందనుకో, ఎంతమంది చనిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. నేను డిమాండ్ చేసేది ఏంటంటే మీరు వైద్యులతో చెలగాటమాడొద్దు. ఎందుకంటే అక్కడ ఒక్కసారి ఇక్కడ బ్రేక్ అయితే ఇక్కడ గుండెలన్నీ పలిగిపోతాయి. అందుకోసానికే ఇమీడియట్లీ వాళ్ళకి ఏదైనా సెటిల్ చేసి అమౌంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతుల విషయంలో తీసుకుంటే సన్న ఓట్లకు బోనస్ ఐదు వందలు ఇస్తా అని చెప్పారు. ఇంతవరకు వాళ్ళకి అకౌంట్లో పడలేదు. దానికి బేషరతుగా ఏదైతే ఉందో వాళ్ళ అమౌంట్ వాళ్ళకి అకౌంట్లో వేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు బంధు, రైతు భరోసా, ఈ రైతు భరోసా మీరు సక్రమంగా ఎక్కడ ఇస్తలేరు. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేరు. ఇచ్చిన మాట మీరు పదిహేను వేలు ఇస్తా అని చెప్పి పన్నెండు వేలు ఇస్తాని చేతులు దులుపుకున్నారు. మూడు దఫాల ఇంతవరకు దాన్ని ఎగ్గొట్టడం జరిగింది. రైతులకు అన్యాయం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడతారు? మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.